విశ్వవ్యాప్త స్నేహం ఇంట్లోనే ప్రారంభం కావాలి. స్నేహం మీ ఇంట్లోనే ప్రారంభం కావాలి. మీ కుటుంబంలో ఒక వ్యక్తి మీతో ఎక్కువ సామరస్యంగా ఉంటే ఆ వ్యక్తితో ముందుగా స్నేహం చెయ్యండి. తరువాత మీ పరిచయస్తులలో మీకున్న ఆదర్శాలు గల ఒక వ్యక్తి తారసపడితే ఆ వ్యక్తితో స్నేహం చెయ్యండి. స్వార్థపూరితం, కామపూరితమైన కోరికలను తరిమివెయ్యండి. నిర్మలమైన స్నేహం చేయడంలో మీకు భగవంతుడి మార్గదర్శకత్వం లభిస్తుంది. మంచి వ్యక్తులతో స్నేహం చేయండి. మీరు ఎక్కువగా ధ్యానం చేసిన కొద్దీ పూర్వజన్మ స్నేహితులను ఎక్కువగా గుర్తిస్తారు. మరోసారి స్నేహితులు కాబోయే స్నేహితుల నిద్రాణమైన స్మృతులను మేల్కొల్పుతుంది. అతిచేతన దృశ్యంలోని అనేక మందిని నేను తర్వాత కలుసుకున్నాను. 1920లో నేను మొదటిసారి ఈ దేశానికి వస్తున్నప్పుడు ఓడ ప్రయాణంలో కలిగిన దర్శనంలో కనిపించిన చాలామంది ఇక్కడ అమెరికాలో కనిపించారు. స్నేహం ఒక గొప్ప విశ్వాత్మక శక్తి. స్నేహం కోసం మీ కోరిక తగినంత బలంగా ఉంటే మీలో ఆధ్యాత్మికానుసంధానం కలిగిన వ్యక్తి దక్షిణ ధ్రువం దగ్గర ఉన్న స్నేహమనే అయస్కాంత శక్తి మీ ఇద్దరినీ ఒక చోటికి ఆకర్షిస్తుంది. మనలోని స్నేహమనే అయస్కాంత శక్తిని స్వార్థం ఒక్కటే నశింపచేయగలదు. ఎల్లప్పుడూ తన గురించే ఆలోచించే వ్యక్తి స్నేహాన్ని విచ్ఛిన్నం చేస్తాడు. అటువంటి వాళ్ళు స్నేహితులను ఆకర్షించలేరు. ఎందుకంటే వాళ్ళు విస్తృతులయ్యి జీవితంలోని మంచిని స్వీకరించలేరు. మీరు ఇతరులను ప్రేమించడం ఎలాగో నేర్చుకుని తరువాత అందరికీ ఆ రకమైన ప్రేమను పంచి ఇవ్వడానికే భగవంతుడు మీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. మనం వ్యక్తులను కేవలం మానవ బాంధవ్యాలలో ప్రేమించకుండా మానవ రూపాలనే ముసుగులన్నిటి వెనక ఉన్న భగవత్ స్వరూపమైన ప్రేమనే ప్రేమించడం మనకు బోధించడానికే. మనం ప్రేమించే వ్యక్తులను మృత్యువు వల్ల, ఇతర కారణాల వల్ల మనకు దూరం చేయడం జరిగింది. తనను అనేక రూపాలుగా విస్తరించుకున్న ఏకైక పరమాత్మలో విభిన్న ప్రాణులన్నీ ప్రతిష్ఠితమై ఉన్నవని ఏ వ్యక్తి దర్శిస్తాడో అతడు ఆ బ్రహ్మలోనే లీనమవుతాడు. మానవ బాంధవ్యాల దురభిప్రాయాలు లేని చోట ప్రేమను పెట్టుబడిగా పెట్టడమే స్నేహం. వైవాహిక జీవితంలో స్త్రీ పురుష సంబంధమనే నిర్బంధం ఉంది. కుటుంబంలో వారసత్వ లక్షణాలనే నిర్బంధం ఉంది. కానీ స్నేహంలో ఏ నిర్బంధమూ లేదు. మన ప్రేమను అందరికీ పంచుదాం. మనం పూర్వజన్మలలోని స్నేహితులను కలుసుకొని వారితో మన స్నేహాన్ని బలపరుచుకునేందుకు ప్రార్థన చేద్దాం. అప్పుడు మనకు భగవత్ ప్రేమను అర్థం చేసుకుని దానికి పాత్రులు అయ్యే శక్తి వస్తుంది. భగవత్ సంతానమందరితోనూ స్నేహభావం ద్వారా ఐక్యమైతే తప్ప భగవంతునితో ఐక్యం కాలేము. నాకు అపరిచితులెవరూ లేరు. ఎంతటి మహదానంద స్థితి! ఎదుటివాడు ఎంత శత్రుత్వంతో ఉన్నా నేను స్నేహితుణ్ణి కాననే భావన నాలో కలిగించలేడు. ఆ జాగృతి కలిగినప్పుడు మీరు అందరినీ ప్రేమిస్తారు. అందరూ మీ తండ్రి అయిన భగవంతుని సంతానమే అని గ్రహిస్తారు.
సర్వ ప్రాణుల పట్ల మీ ప్రేమ ఎన్నటికీ నశించదు. మీ స్నేహితుల ప్రేమలో భగవంతుని దివ్య ప్రేమను సాక్షాత్కరింపచేసుకునే వరకు అది ఇంకా అభివృద్ధి చెందుతుంది. Thank you.